నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ప్రస్తుతం ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్ రావడానికి రెడీగా ఉంది. అంటే ఇంకా ఇప్పటికే ప్రస్తుతానికి BJP అధికారాన్ని చే చేజిక్కించుకోవడానికి చాలా దగ్గరగా ఉంది. నలభైకి పైగా స్థానాల్లో ఆధిక్యతను కూడా ప్రదర్శిస్తుంది. ఇప్పటికే ఆ పార్టీ ఏదైతే ఆప్ ఉందో, ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే ఉందో, భారతీయ జనతా పార్టీకి గట్టి పోటీ ఇచ్చిన పార్టీ, ఇప్పటికే ఆ ఆప్ కన్వీనర్ కూడా ఓడిపోయినట్టుగా వార్తలు కూడా వెలువడ్డాయి. సో ఇక చూసుకుంటే ఆప్ ఓడిపోవడానికి ప్రధాన కారణాల్లో ఒకటి శీష్ మహల్. అయితే ఈ శీష్ మహల్ అనే విషయం మీద BJP చాలా పెద్ద ఎత్తునే పోరాటం చేసిందని కూడా చెప్పాలి. ఎన్నికల ప్రధానాస్త్రంగా వాడుకుందని కూడా చెప్పుకోవాలి. కానీ ఈ శీష్ మహల్ ఢిల్లీలో మాత్రమే ఆప్ని ఓడించిందా? ఇలాంటి పెద్ద భవనమే ఇంకొకటి కూడా ప్రభుత్వాన్ని కూల్చేసిందా అంటే ఎస్, అవుననే చెప్పాలి. అది ఎలా ప్రారంభమైంది, ఎక్కడి నుంచి అనేది కూడా చెప్పుకోవాల్సిన విషయమే. ఇది వైజాగ్ to ఢిల్లీ, ఎవరు ప్యాలెస్ కట్టినా ఫసక్కే. ఇది ప్రస్తుతం మనం చూడబోయే అంశం. చూడండి, ఇక్కడ విశాఖపట్నంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో కట్టించుకున్న ఒక పెద్ద విలాసవంతమైన భవనం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఏమంటారంటే దీన్ని దేనికైనా వాడతాం, అవసరమైతే సీఎం గారి అధికారిక నివాసానికి వాడుకోవచ్చు, లేదంటే భవనాల్ని అద్దెకివ్వడానికి, టూరిజం డెవలప్ చేయడానికి వీటికైనా వాడతాము, లేదంటే ప్రభుత్వ అవసరాల నిమిత్తం ఏదైనా కార్యాలయాలకు వాడుకోవాలంటే దానికైనా వాడుకుంటామని చెప్పారే. కానీ పర్టిక్యులర్ దానికని చెప్పి రీజన్ తోటి కన్స్ట్రక్షన్ మొదలుపెట్టలేదు, కన్స్ట్రక్షన్ పూర్తి చేయలేదు. సో కాకపోతే ఇక్కడ ఈ భవనాల్లో మాత్రం చాలా ఖరీదైన బాత్ టబ్బులు, అలాగే వాష్రూములు, వాటికి సంబంధించి కమోడ్లు కావచ్చు, లక్షలకి లక్షలు ఖర్చు పెట్టారు, కోట్లకి కోట్లు ఖర్చు పెట్టి ఈ భవనాన్ని రూపొ భవనాలు రూపొందించారు. ఈ భవన సముదాయాలన్నీ కలిసి మొత్తాన్ని కలిపి రూపొందించారు అని చెప్పేసి. అసలు ముందు ఈ భవనాలు కట్టే టైంలో కూడా ఎవరిని లోపలికి రానివ్వలా, అది కూడా పెద్ద విధ వివాదాస్పదమే అయి కూర్చుంది. సో ఈ బాటలోనే arvind kejriwal కూడా నడిచారు. చూసుకుంటే ఆయన ఇది శీష్ మహల్. ఈ శీష్ మహల్ని ఆయన రీమోడలింగ్ చేయడానికి దాదాపుగా ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని తెలుస్తుంది. సో అయితే ఆ అమౌంట్ మీరు ఎందుకని ఖర్చు పెట్టారు, ఎలా ఖర్చు చేస్తారు ఆ అమౌంట్ అని చెప్పేసి ప్రత్యర్థి పార్టీలన్నీ పెద్ద ఎత్తున రాద్ధాంతం చేసినాయి. ఎందుకనంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారైనా కానీ ఏదైతే ఈయన ముఖ్యమంత్రి అవ్వడానికి ముందు కూడా చాలా ఆస్తులు ఆయన దగ్గర ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే భారతీ సిమెంట్స్ కావచ్చు, లేకపోతే సాక్షి దినపత్రిక, లేకపోతే టీవీ అవ్వచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే పవర్ ప్రాజెక్ట్స్కి సంబంధించి అవ్వచ్చు, హైదరాబాద్లో బిల్డింగ్స్ అవ్వచ్చు, బెంగళూరులో యలహంకాలో బిల్డింగ్ అవ్వచ్చు, లేకపోతే తాడేపల్లిలో ఇల్లు. అప్పుడు అంటే ఎలక్షన్కి ముందే కట్టడం స్టార్ట్ చేశారు. ఎలక్షన్ కరెక్ట్గా ట్వంటీ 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 నైన్టీన్ ఎలక్షన్స్కి ముందు అది పూర్తయింది. దాంట్లో గృహప్రవేశం కూడా చేశారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ఆయన ఆస్తుల చిట్టా పెద్దదే. కానీ అరవింద్ కేజ్రీవాల్ ఆస్తులు మాత్రం ఆ రేంజ్లో ఆస్తులు కాదనే చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎలక్షన్లో అంటే ఎన్నికల్లో పోటీ చేసే టయానికి ఆయన దగ్గర చాలా తక్కువ ఆస్తులు ఉన్నాయి అరవింద్ కేజ్రీవాల్ గారి దగ్గర. ఆయన ఆస్తులు ఒక చిన్న ఇల్లు, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయో లేదా ప్రైవేట్ ఎంప్లాయో, ఒక ఒక సాధారణమైన ఉద్యోగి. సో ఆయన దగ్గర ఉండేది కూడా చాలా తక్కువ ఆస్తులు. ఆయన ఎలక్షన్లకు వెళ్ళేటప్పుడు కూడా ఫస్ట్ రెండు ఎలక్షన్స్ కావచ్చు, మూడు ఎలక్షన్స్ కావచ్చు, ఆ ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా ఆయన ఏం చెప్పేవారంటే ప్రజలకి, నేను సామాన్యమైన వ్యక్తిని, మీతో పాటు ఉండే వ్యక్తిని, మీలాంటి వ్యక్తిని, నేను ఆర్భాటాలకి పోను, మీ మధ్య ఉంటాను అని చెప్పి చెప్పుకున్నారు. పైగా ఆయన వాడింది కూడా చాలా తక్కువ ఖరీదు కారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న మొదటి రెండు పర్యాయాలు కూడా చాలా తక్కువ ఖరీదుగా ఉండే కారు వాడారు. ఆ తర్వాత ఆయన వెళ్ళి ఇలాంటి భవనాల్ని, ఆయన వెనకే ఉంది చూడండి శీష్ మహల్, ఇంకా క్లియర్గా చూపించాలంటే ఇది ఆ భవంతి, చాలా ఖరీదు పెట్టి దాన్ని రీమోడల్ చేయించుకున్నారు. కోట్లకు కోట్లు ఖర్చు పెట్టారు దీనికోసం. సో అలాంటి వ్యక్తి మళ్ళీ మనకి అందకుండా పోతున్నారు, ఆయన ఇచ్చిన మాట తప్పారు అని ప్రజలకి వివరించి మరి BJP చెప్పింది, దానిని BJP క్యాష్ చేసుకుంది. ఇక్కడ చూడండి, అమిత్ షా ఈ విషయంలో చాలా పెద్ద ఎత్తునే ప్రచారం కూడా చేశారు. ఏదైతే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయో ఆ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అమిత్ షా ప్రచారాస్త్రంగా, ప్రధాన ప్రచారాస్త్రంగా వాడుకుంది కూడా ఈ శీష్ మహల్నే. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ శీష్ మహల్ గురించి ధ్వజమెత్తారు, తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పైగా ఈ శీష్ మహల్కి తోడు ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో ఆ లిక్కర్ స్కామ్ విషయంలో కూడా అరవింద్ కేజ్రీవాల్కి కొరకరాని కొయ్యగా అయింది, గొంతుకి పచ్చి వెలక్కాయ అడ్డం పడ్డట్టు అయింది. వీళ్ళు చేసే విమర్శల్ని తిప్పికొట్టలేని పరిస్థితిలోకి ఆయన జారుకున్నారు. ఇక్కడ కూడా ఇది ఇది ఈ లిక్కర్ స్కామ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇలాంటిదే ప్రతిపాదించుకోవచ్చు మనం. అంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ విషయంలో పాలసీలకి సంబంధించి, అక్కడేమో లిక్కర్ స్కామ్ విషయం పాలసీకి సంబంధించి. ఏంటంటే మనం ఈ ఏదే గవర్నమెంట్ మన ఇక్కడ లిక్కర్ వ్యాపారం చేయకూడదని చెప్పేసి, ఏదైనా సరే గవర్నమెంట్ వ్యాపారం చేయకూడదని చెప్పేసి చెప్తారు. కానీ ఏపీలో ప్రభుత్వ మద్యం షాప్లే పెట్టేశారు. అక్కడ కేవలం డబ్బు మాత్రమే తీసుకుంటారు, ఎటువంటి కార్డ్స్ కానీ ఆన్లైన్ పేమెంట్స్ కానీ యాక్సెప్ట్ చేయరు. ఆ డబ్బు ఎటుపోయిందనేది కంప్లీట్గా ఎవరికీ ఇన్ఫర్మేషన్ లేదు. సో అలాంటి వాటి మీదే గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, BJP కావచ్చు, మూడు పార్టీల లీడర్లు కూటమి ప్రభుత్వం, కూటమికి ఏదైతే మూడు కలిసి పోటీ చేశాయో ఆ మూడు పార్టీలు కూడా మూకుమ్మడిగా దాడి చేశాయి జగన్ మీద. ఇక్కడ కూడా అరవింద్ కేజ్రీవాల్ మీద అదే లిక్కర్ స్కామ్ విషయంలో అటు మోదీ కావచ్చు, ఇటు అమిత్ షా కావచ్చు, బీజేపీలోని ప్రధాన లీడర్లు ఎవరైనా కావచ్చు, వారందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేశారు. మొత్తానికి ఏదైతే ఏపీలో సక్సెస్ ఫార్ములా అందిపుచ్చుకున్నారో దాన్నే ఢిల్లీలో కూడా అదే సక్సెస్ ఫార్ములాని అవలంబించారు. చక్కగా విజయాన్ని అందుకోబోతున్నారు. ఇక ఆల్మోస్ట్ వాళ్ళ విజయం ఖరారు అయిపోయినట్టే అని కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీ పీఠాన్ని, ఢిల్లీ అసెంబ్లీ ఏదైతే రిపీట్ ఢిల్లీ పీఠాన్ని ఏదైతే ఉందో ఆ పీఠాన్ని భారతీయ జనతా పార్టీ దక్కించుకుంది. ఢిల్లీ గడ్డ మీద BJP జెండా ఎగురవేసింది. ఎగురవేయబో రిపీట్ ఢిల్లీ పీఠాన్ని భారతీయ జనతా పార్టీ దక్కించుకుంది. ఢిల్లీ గడ్డ మీద BJP జెండా ఎగురవేసింది.